హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సరే, ఈ అందరికీ ఫస్ట్గా నాగుల చవితి శుభాకాంక్షలు. విలేజ్లో చాలా బాగా చేస్తారు కదా, టౌన్లో కూడా చేస్తారు, కాదని లేదు. కాకపోతే విలేజ్లో ఇంకా బాగా చేస్తారు. ఇంకా మా ఊర్లో అత్తోళ్ళ ఊర్లో ఎలా చేస్తారు, అమ్మోళ్ళ ఊర్లో ఎలా చేస్తారు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అత్తోళ్ళ ఊర్లో వచ్చేసి ఏమి అంటే నాన్ వెజ్ ఏం చేయరు ఆ రోజు. అది కాక ఈసారి శనివారం వచ్చిందిగా, అమ్మలూరులో శనివారం వచ్చింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నార్మల్గా నాటుకోడిని లేదా కోడి పుంజులను అయితే కోస్తారనమాట. అమ్మలూరు కాడ నాగాలమ్మని చూపిలా మీకు నేను, వెళ్ళలేదు ఈసారి. అత్తోళ్ళ ఇంటికాడ చేసుకుని తర్వాత వెళ్ళాను నేనైతే. ఇక్కడ ఎలా చేస్తారు, ఏమేమి చేస్తారు అనేది చెప్తాను చూడండి. 3 రోజులకు ముందుగా సద్దలు నానబెట్టుకుంటారనమాట. నీళ్ళు చెమ్మ చేస్తూ ఉంటే మొలకలు బాగా వస్తాయి అనమాట. అలా మొలకలు వచ్చినట్టు తింటే మనకు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పోతే అలా సద్దలు ఇంకా బియ్యం నానబెట్టుకుంటాం. ఆ రోజు మార్నింగ్ నానబెట్టుకొని బియ్యము ఇంకా నాన్ బియ్యం అనమాట, చలిపిండి బియ్యాన్ని పొడి చేసుకొని దాన్ని దీపంలా చేసుకుంటాం అనమాట. అలా చలిపిండి పోతే ఇంకా నువ్వుల పొడి ఉంది కదా, నువ్వుల్ని పొడి చేసుకుంటాము. అలా బెల్లము చక్కెర ఇలా వేసుకుంటాం అనమాట. వేసుకున్న తర్వాత కంపల్సరీ చలిపిండి, సద్దలు, నానబియ్యము, నువ్వులు ఇలా ఇవైతే కంపల్సరీ ఉండాలి ప్రసాదంలో. ఇంకా టెంకాయ, కర్పూరం, సారంపులు అవన్నీ నార్మల్ అనమాట. పూజా సామానము ఇలా అయితే ఉంటుంది. కోడిగుడ్డు ఇంకా పాలు ఇలా తెస్తారనమాట. ఇంక ఇలా మీకైతే నేను చూపించాక నాగాలమ్మ అంకమ్మ గుడి చూపించాక మీకు ఇంతకుముందు వీడియోలో ఉంది, కావాలన్నోళ్ళు లాంగ్ వీడియో పెట్టా చూడండి. అంకమ్మ గుడి ముందర ఉన్నదన్నమాట నాగాలమ్మ. పెద్ద పుట్టున్నది నాకు పెళ్ళికాక ముందుగా. తర్వాత అది కరిగిపోయి గుడి కట్టేశారు. తర్వాత మీకు నేను అన్ని గుడులు చూపిస్తున్నాను చూడండి. నేనైతే ప్రసాదాలు తేలేదు కానీ మా అక్క తెస్తుంది వెనకాల. రావుకాలం పోయిన తర్వాత తెస్తానన్నది 10:30 పైన. ఇంకా అప్పటి లోపల నేను ఆవులు తోలుకుపోవాలని చెప్పి నేను, నా కూతురు, నా కొడుకు వచ్చేసి కర్పూరం ముట్టించేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నాం అనమాట అన్ని దేవుళ్ళ కాడ. ఇంకా అలా నాగాలమ్మ కాడ, అంకమ్మ కాడ, తర్వాత చిన్న గంగమ్మ, పెద్ద గంగమ్మ, స్కూల్ లోపల ఉన్నది పెద్ద గంగమ్మ అయితే. ఇంకా అలా వెళ్తా అంటే గజ్జల సౌండ్ గల్లు గల్లు అంటా అంటే స్కూల్లో ఉన్నదనమాట. ఎవరబ్బా ఆడని సార్ వాళ్ళు చూస్తున్నారు. ఇంకా సైలెంట్గా అయిపోయినాం, మళ్ళీ చిన్నగా నడుచుకొచ్చినాము. ఇంకా అలా అయిపోయిన తర్వాత వినాయకుడి గుడి ఇంతకుముందు చూపించిన అది పూజ చేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా నుంచి మళ్ళీ వచ్చేసినాం అనమాట. ఇంకా నుంచి ఇప్పుడు చూపించే గుడి వచ్చేసి గుర్రప్పుడు గుడి అనమాట. మీకు లైవ్లో చాలాసార్లు నేను చెప్పాను గుడి కడతా అన్నారని చెప్పేసి, ఇంకా పూర్తి అవ్వలేదు. కానీ దండం పెట్టుకోవడానికి అయితే మేము వచ్చేసామన్నమాట. గురప్ప తాత చాలా బాగా కడుతున్నారు గుడి కూడా, చాలా పెద్దగా కడుతున్నారు అనమాట. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు మా ఊర్లో గుళ్ళు అయితే. ఆల్మోస్ట్ ఆల్ మీకు నేను అన్ని గుళ్ళు తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడైతే చూపించాను ఊరికే అట్లా కొద్ది కొద్దిగా, పూర్తిగా అయితే చూపిస్తాను నేను. అంకమ్మ గుడి ఉంది, చిన్న గంగమ్మ, పెద్ద గంగమ్మ, ఇంకా గుర్రప్పుడు గుడి, ఇంకా వినాయకుడి గుడి, రాములవారి గుడి అయితే చూపించలేదు నేను. ఇంకా నాగాలమ్మ, ఇంకా కావమ్మ, ఇలా అన్ని గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా ఊరికి అవతల కూడా పుట్టున్నది, అక్కడికి కూడా వెళ్తారు చాలామంది.
ఇంకా ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇది కూడా నాగాలమ్మ గుడి అనమాట. నడివీధిలో ఉన్నది ఈ గుడి అయితే. ఇంక ఫస్ట్ నుంచి నాకు తెలిసి ఇక్కడే, తర్వాత అక్కడికి వెళ్దాము. సరే ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్క, అక్క వీడియో చేస్తున్నా దండం పెట్టుకో దండం పెట్టుకో అంటే అప్పుడు దాకా పూజ జరుగుతున్నది, ఇంకా జరగలేదు. <laughs> నా కోసం పాపం దండం పెట్టుకున్నది. మే పూజారమ్మ ఎటు చూడమే, ఏయ్ చూడమేటా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. నేనెందుకు మీ పూజారమ్మ అవుతాను, నేను ఇక్కడ ఏదో ఇప్పుడు పూజ చేస్తున్నానని పూజ చేస్తుంది ఇక్కడ పాప. వాళ్ళ పాపకు కూడా అమ్మవారు వస్తుంది నాగాలమ్మ. చిన్న పాప, పాప ఎంత పాప 7th class ఏమో ఉంటుంది, పాపకు కూడా నాగాలమ్మ వస్తుంది. ఇంకా అలా అయితే పూజ చేస్తున్నది. మే నువ్వు పూజారమ్మ అవునో కాదో నువ్వు ఇటు చూడమే ఒకసారి. సరే అక్క, మే సరే అక్క, కసులో పనికి వస్తుంది. చాలా బాగా కామెడీ అనమాట. అత్త ఎలా ఉన్నావు, బాగున్నావా, నిన్ను దన్నాలే రెండు. ఏమత్త ఏమైంది అత్త, గుడికాడికి వచ్చినాం అత్త అంటే, ఇంతకుముందు బండి దిగి రావడము చెప్పులు వేసుకుని ఒక 2 అడుగులు వేసిన గుడిలోకి రాలేదులేండి, మర్చిపోయినా, సారీ సారీ అత్త అన్న. భయం పెట్టుకో ఒంట్లో అంట. సరే సరే అత్త అన్న. నచ్చితే మన వీడియో చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇలా అయితే జరిగినది నాగుల చవితి.